హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం టౌన్ నుంచి Prasad గారు పంపించారండి. ఇది పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం టౌన్ నుంచి Prasad గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఇది రిచ్చివాటం పుంజుగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కాకి నెమలి అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు కాకి నెమలిగా చెప్తున్నారు. డబుల్ బాడీ పుంజు అండి. ఇది డబుల్ బాడీ పుంజు, మంచి క్వాలిటీ గల ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడు దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ దాకా చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి మూడున్నర కేజీగా చెప్తున్నారండి. త్రీ పాయింట్ ఫైవ్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వయసు విషయానికి వస్తే కనుక ఇది పదకొండు నెలల వయసు గల పటాపుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. లెవెన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఈ కాకినెమలి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక పన్నెండు వేల రూపాయలు చెప్తున్నారండి. ట్వెల్వ్ థౌజండ్ రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. పన్నెండు వేల రూపాయలండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేయగలని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని మెయిన్ మెయిన్ సిటీస్ పంపిస్తామని చెప్తున్నారు. ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే మెయిన్ సిటీస్కి బస్ అండ్ ట్రైన్ ఫెసిలిటీ ఉండే వాటికి మాత్రమే ట్రాన్స్పోర్ట్ చేయగలని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు కానివ్వండి, భీమవరం టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే కనుక మీరు డైరెక్ట్గా వెళ్ళి లైవ్లో చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందా లేదా లైవ్లో చూసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే మనం ఒకవేళ పుంజు నచ్చితే కనుక డైరెక్ట్గా మనతో పాటు పుంజుని సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చండి కొని. సో వీలై వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం కూడా. అంతేకాకుండా ట్రాన్స్పోర్టేషన్ అంటే ఇప్పుడు కొద్దిగా వర్షాకాలంలో వారు ఇబ్బంది పడుతున్నారండి ట్రాన్స్పోర్ట్ చేయడానికి. కాబట్టి మనం నచ్చితే వెళ్ళి ఆ పుంజుని కొనుక్కొని మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చండి. ఇక నేనైతే Prasad గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తానండి. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ కోళ్ళు ఏదైనా అమ్మాలని అనుకుంటే మీ కోళ్ళ యొక్క వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో నా నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి వీడియోస్ తీయాలండి. అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. అలాగే మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక నా వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.